ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ కరీంనగర్ కార్పొరేషన్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రేపు నగరపాలక సంస్థ చివరి సమావేశానికి రంగం సిద్ధం కాగా మేయర్ సునీల్ రావుపై అవిశ్వాసానికి బీఆర్ఎస్ నాయకులు 35 మంది సంతకాలు సేకరించారు. 2 రోజుల క్రితం బీజేపీలో కరీంనగర్ మేయర్ సునీల్ రావు చేరారు. సునీల్ రావు అధ్యక్షతన నగరపాలక సంస్థ సమావేశం జరగకుండా చెక్ పెట్టేందుకు తెరవెనుక ప్రయత్నాలను గులాబీ పార్టీ ముమ్మరం చేసింది. నిన్న కొందరు ఎంఐఎం కార్పొరేటర్లతోనూ చర్చలు జరిపినట్లు ప్రచారం జరుగుతోంది. డిప్యూటీ మేయర్ ఆధ్వర్యంలో అవిశ్వాసం నోటీసు ఇవ్వాలని కలెక్టర్కు కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు.
రాజకీయాలలో పార్టీలు మారుతూనే ఉంటారు. సునీల్ రావు గారు మారితే మారచ్చు, రాజకీయాలు కాదు ఇక్కడ, ఎవరైనా మారచ్చు, ఎవరైనా పోవచ్చు. ఇంతకు ముందు కూడా బండి సంజయ్ గారు ఒక మాట అన్నారు, బీజేపీలోకి రావాలంటే రాజీనామాలు చేసి రావాలి, పదవులకు రాజీనామా చేసి రావాలని. మీకు నచ్చిన నాయకుని చేర్చుకోవచ్చు, ఎవరినైనా పార్టీలో చేర్చుకోవచ్చు, పోయే వాళ్ళకు కూడా పోవచ్చు కూడా, దాంట్లో ఏం లేదు. కానీ ఒక చట్టం అనేది మీరు కల్పించుకున్న చట్టాన్ని మీరే అగౌరవపరుస్తుందనే ఒక ఆలోచనతో చెప్తున్నాను. 4 రోజులు ఆగి తీసుకోవచ్చు ఉండే కదా తీసుకోవాలనుకుంటే, మరి దీంట్లో ఏ రాజకీయం ఉందో కూడా మీరే బహిరంగ చెప్పాలి. ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం జరగకూడదనే రాజీనామా చేయకముందు ఎందుకు తీసుకున్నారో సమాధానం చెప్పాలి.
చీకటి ఒప్పుతో దొడ్డి దారిన వచ్చా మేయర్ సీట్ మీద కూర్చున్నాడు. అయినా కూడా మాకు అధిష్టానం అంటే ఓన్లీ గంగుల కమలాకర్. కరీంనగర్ జిల్లాకు అధిష్టానం గంగుల కమలాకర్. కరీంనగర్ కార్పొరేషన్లో ఉన్న కొందరు రాకపోవచ్చు. ఈ రోజు వారి వెంట ఉన్నటువంటి బీజేపీ పార్టీ మినహా ప్రతి పార్టీ ఈ రోజు ఆయన వ్యతిరేకిస్తున్నారు. గంగుల కమలాకర్ ఆయనకి ఏం తక్కువ చేసిండు, అసలు ఆయన చేసేదే కాకుండా అన్నారు. అలాంటి వ్యక్తి ఈ రోజు నేను చెప్తున్నా కదా సునీల్ రావు గారు, మీరు గంగుల కమలాకర్ మీకు బహిరంగ క్షమాపణ చెప్పాలి.
5 సంవత్సరాలు మేయర్గా ఉండి ఎక్కడ నీకు ఇష్టం లేకపోతే, ఈ పార్టీ మీద ఇష్టం లేకపోతే గౌరవంగా వెళ్ళిపోతే మీ గౌరవాన్ని ఎక్కడ కూడా మేము కాదనేది లేదు. కానీ వారం ముందు వెళ్తే నా మీద ఎక్కడ అవిశ్వాసం పెడతారో, నన్ను డిస్క్వాలిఫై చేస్తారో అన్న ఆలోచనతోటి 3 రోజుల ముందు పదవిందనగా వెళ్ళి నేను మీకు మెదడు లేదా, మాకు మెదడు లేదా. ఇవాళ మేము కూడా ఇప్పుడు ఇచ్చింది మా ఆయన మీద అవిశ్వాసం పెట్టాలన్న ఆలోచన లేదు. అవిశ్వాసం అనే మాట మాకు అసలు లేనే లేదు. కాకపోతే మా గౌరవాన్ని తక్కువ చేసుకొని మా పార్టీ గౌరవాన్ని తక్కువ చేయొద్దన్న ఆలోచనతోటి రేపు ఒక్కరోజు, ఈ రోజు 2 రోజులు కూడా మాకు ఆయన మేయర్గా తగడని ప్రజలకు తెలియాలి ప్రెస్ ద్వారా అనే ఆలోచనతో చేస్తా ఉన్నాం.